ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. అంతలా ఉల్లిపాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఉల్లి తినడం వల్ల శరీరానికి కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. ఇప్పటికే ఎన్నో అధ్యయనాలు కూడా వెల్లడించాయి. అలాగే ఉల్లిపాయ రసం కూడా జుట్టు, చర్మానికి సంబంధించిన సమస్యలు తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఉల్లి రసం జుట్టుకి ఎంతో మేలు కూడా చేస్తుంది. ఇందులో విటమిన్లు A, B, magnesium, potassium, calcium వంటి ఖనిజాలు ఉన్నాయి. అలాగే ఉల్లి రసంలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఉల్లి రసంతో జుట్టు ఒత్తిగా పెరగడమే కాదు, జుట్టు చిట్లిపోకుండా నిగనిగలాడేలా చేస్తుంది. ఉల్లి రసంతో ప్రయోజనాలు ఉన్నాయి, దుష్ప్రభావాలు ఉన్నాయి. అతిగా తీసుకున్న సమస్యలు వస్తాయి. అసలు ఉల్లిపాయ ఎక్కువగా వాడితే మంచిదా చెడ్డదా? నిపుణులు ఏం చెప్తున్నారో చూద్దాం. ఉల్లిపాయ తింటే కొద్దిమందికి అలర్జీ వస్తుంది. అలాంటి వారు ఉల్లిపాయకి దూరంగా ఉండడం మంచిది. ఉల్లి తింటే అలర్జీ ఉన్నవారు డైరెక్ట్గా ఈ రసాన్ని శరీరానికి, జుట్టుకి కూడా రాసుకోవద్దు. అలాగే నేరుగా ఉల్లి రసాన్ని చర్మానికి రాసిన దద్దుర్లు అలాంటివి రావచ్చు. షుగర్ ఉన్నవాళ్ళు ఉల్లిపాయ తీసుకోకుండా ఉంటే మంచిది. ఉల్లిపాయ రక్తస్రావ ప్రమాదాన్ని పెంచుతుంది. రక్తం కారే సమస్య ఉంటే ఇలాంటి సమయంలో ఉల్లిపాయని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఆపరేషన్లు చేసిన తర్వాత కూడా ఒక నెల రోజుల పాటు ఉల్లిపాయకి దూరంగా ఉండడం మంచిదంటున్నారు వైద్యులు. పచ్చి ఉల్లిపాయలు ఎక్కువగా తినడం వల్ల పేగుల్లో సాల్మొనెల్లా అనే బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. ఉల్లిపాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి ఇది కడుపులో అసౌకర్యాన్ని కూడా పెంచుతుంది. ప్రతిరోజు పచ్చి ఉల్లిపాయలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. గర్భిణీ స్త్రీలు కూడా పరిమిత పరిమాణంలోనే ఉల్లిపాయలు తినాలి. పచ్చి ఉల్లిపాయలు ఎక్కువగా తింటే ఘాటైన వాసనలు నోటికి దుర్వాసనకు కారణమవుతాయి. ఇక పచ్చి ఉల్లిపాయలు ఎక్కువగా తినడం వల్ల కడుపులో కూడా అసౌకర్యం, మలబద్ధకం సమస్యలు వస్తాయి. ఇది మాత్రం మర్చిపోవద్దంటున్నారు నిపుణులు. అయితే ఉల్లిగడ్డలు క్యాన్సర్ కణాల వృద్ధిని అడ్డుకుంటాయి. ఫైల్స్తో బాధపడుతున్న వారు ఉల్లిగడ్డ ముక్కలు కాస్త పంచదార వేసుకుని తింటే ఉపశమనం లభిస్తుంది. వేసవిలో శరీరానికి వేడి చేస్తే ఉల్లిపాయ గుజ్జుని పాదాలకు, మెడకు పూస్తే చలవ చేస్తుంది. గ్యాస్ట్రో సిండ్రోమ్ అనే సమస్యలతో బాధపడేవారు ఉల్లిగడ్డలను తింటే ఉపశమనం కాస్త లభిస్తుంది. ఉల్లిపాయలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ వల్ల కడుపు నొప్పి కూడా దూరమవుతుంది. ఉల్లిపాయలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఆర్థరైటిస్ నొప్పిని కూడా తగ్గిస్తాయి. ఉల్లిపాయలు రక్తంలోని కొవ్వులను కూడా తొలగిస్తాయి. ఏది ఏమైనా పరిమితంగానే ఉల్లిపాయ తీసుకుంటే మంచిదంటున్నారు నిపుణులు.
ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా మన తణుకులో చాట్ అడ్డా. ఆహా అనిపించే రుచులు, నోరూరించే వెరైటీలు. మా దగ్గర panipuri, basket chaat, special chaat bomb, Chinese potato rolls mania, ragda tikki chaats, ఇలా 60 రకాల చాట్ వెరైటీలతో మీ ముందుకు వచ్చింది chat Adda. All type of milk shakes, mocktails లభించును. Chaat Adda, railway station road, opposite Med Plus, Tanuku.